జూనియర్ ఎన్టీఆర్ కి భారీ ఆఫర్ ఇచ్చారట CM Jagan. AP CM Jaganmohan Reddy junior ఎన్టీఆర్కి వైసీపీలోకి వస్తే మంచి ఆఫర్ ఇస్తానని చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి జూనియర్ ఎన్టీఆర్ ఈ ఆఫర్కి మరి యాక్సెప్ట్ చేస్తారా? జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాలు ఇప్పుడు అందరికీ షాక్కి గురి చేస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా ఇంతవరకు తెలుగుదేశం పార్టీకి ఆయనకి ఆహ్వానం లభించలేదు. దీంతో నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలోకి ఎన్టీఆర్ వస్తారని ఇంతవరకు ఆశావహులుగా ఎదురు చూస్తున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం రాజకీయాల్లోకి వస్తారన్న నమ్మకం అయితే కలగడం లేదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా అలర్ట్గా ఉన్నారు. ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్టీఆర్ని దూరం చేయించే ప్రకటనలు చేయడం, అలాగే ప్రతి విషయంలోనూ ఆయనకి సంబంధించి ఏవైనా మార్పులు చేర్పులు చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయాలు కూడా మరి ఎంతగానో వైరల్ అవుతోంది. సో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం రాజకీయంగా చాలా దూకుడుగా అయితే రావాలని అందరూ కోరుకుంటున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఈ విషయంలో స్పందిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విషయంలో జూనియర్ ఎన్టీఆర్ రాకపోవడంతో వైసీపీకైనా ఆయన సపోర్ట్ చేస్తారా అంటూ అందరూ ఆశావహులుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మరి ఇప్పుడు తొందరపడకపోతే ఇబ్బంది పాలవుతారని మరి ఇప్పుడు వైసీపీకి సంబంధించిన విషయంలోనే వీళ్ళందరూ కూడా భారీగా అలర్ట్గా ఉన్నారంటూ చెప్తున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ని వైసీపీకి సంబంధించినటువంటి మంత్రి పదవి ఇవ్వడానికి సైతం సిద్ధమని, అందుకే తెలుగుదేశం పార్టీలో వెళ్ళడం ఇష్టం లేకపోతే వైసీపీకి వచ్చి సపోర్ట్ చేస్తే మంత్రి పదవి ఇస్తానని జగన్మోహన్ రెడ్డి ఆఫర్ చేశారట.